నెల్లూరు జిల్లా కలువాయి పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పరిశీలించారు. స్టేషన్లోని పలు రికార్డులను, పరికరాలను ఆయన పరిశీలించి సిబ్బందికి తగు సూచనలు చేశారు. పెండింగ్ కేసులు వివరాలను అడిగి తెలుసుకున్నారు. వెంటనే వాటిపై దృష్టి పెట్టి పరిష్కరించాలని సిబ్బందికి చెప్పారు. ఈ కార్యక్రమంలో Rapur C I Satyanarayana, Kaluvai S I Suman, Kandaleru S I Ramakrishna, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా కలువాయి పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పరిశీలించారు. స్టేషన్లోని పలు రికార్డులను, పరికరాలను ఆయన పరిశీలించి సిబ్బందికి తగు సూచనలు చేశారు. పెండింగ్ కేసులు వివరాలను అడిగి తెలుసుకున్నారు. వెంటనే వాటిపై దృష్టి పెట్టి పరిష్కరించాలని సిబ్బందికి చెప్పారు. ఈ కార్యక్రమంలో Rapur C I Satyanarayana, Kaluvai S I Suman, Kandaleru S I Ramakrishna, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.